కట్ చేసా.
टू पीस हो जाएंगे, एक नोट लगाएंगे इसको।
టూ పీస్ హోగా.
आप पकड़ लीजिए इसको, इधर से आप पकड़ लीजिए, फूक मारना इसको, ये जॉइंट हो जाएगा।
ఉఫ్ రే ముడేసాంగా ఇక్కడ మనం. ఓ పెరుగుతుంది సౌండ్, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. స్వాదిక స్వాదిక. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్లో Thailand కి సంబంధించిన ఏవో షాపింగ్ మాల్స్ అయితే పెట్టారంట. అదే షాపింగ్ స్టాల్స్, అవి చూడడానికి నేను వెళ్తున్నాం. నేను, తనయ్య గారు, శాండీ, వలి నలుగురు కలిసి వెళ్తున్నాం. అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ ఏ కంట్రీస్ ఉన్నాయి, అవన్నీ మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. మా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో, ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో తనాయ్ ఏ గుండు ఏ జుట్టు రే తిరుపతి వెళ్ళినప్పుడు గుండు కొట్టిస్తారు ఏమవుద్దురా గైస్.
నాకు గుండుతుంది. ఆడు ఇన్ని రోజులు అందుకే రాలేదు.
తిరుపతి వెళ్ళాడు, తిరుపతి వెళ్ళాడు, అన్ని దేవస్థానాలు తిరిగాడు, కనీసం తిరుపతి లడ్డు కూడా పట్టుకురాలేదు వాడు.
తెచ్చే మీరు లేరు,
షో చేయకు ఉన్నాము, మాకు ఇవ్వలేదు నువ్వు.
రంజాన్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు, మీరు లేరు.
అదే రంజాన్ ఇంటికి వెళ్ళిపోయారంట. ఇంకొక ఇప్పుడే ఫారెన్ నుంచి దిగారు అనమాట ఒకడు. ఫారెన్, ఇదిగోండి ఫారెన్ నుంచి దిగారు మేడం గారు. బాబోయ్ ఓవర్ యాక్టింగ్ ఎందుకు అండి అంత ఓవర్ యాక్టింగ్?
ఎండ కొడుతుంది daddy.
Hi Sandy, how are you?
బాగున్నాను, మీరు బాగున్నారా?
ఎవరిని అడిగావు? నన్న సబ్స్క్రైబర్?
సబ్స్క్రైబర్స్ నువ్వు.
నిన్ను అడిగింది ఎవరు? మరి నన్ను అడగాలి కదా నువ్వు. బాగు
కానీ నేను సబ్స్క్రైబర్స్నే అడుగుతాను, వాళ్ళే ఇంపార్టెంట్.
ఓ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. కొత్త ఛానల్ పెట్టిన తర్వాత సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ ఇంపార్టెంట్ అంటుంది. చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా శాండీ. బట్టలు బాగున్నాయి. ఆ బట్టలు ఎక్కడ కొంది ఏంటి అనేది శాండీ ఛానల్లో video long length వీడియోలు పెట్టింది.
Thank long long length video పెడుతున్నాను, పెట్టలేదు, పెడతా.
చాలా బడ్జెట్లో పెడ పెట్టిద్ది, మ్యాక్సిమం రేపు పెట్టేస్తుందేమో. బడ్జెట్లో కొనేసింది. దాని లింకులు కూడా ఇచ్చింది కింద, ఎవరికి కావాలంటే కొనుక్కోవచ్చు. కార్ పార్కింగ్లు అయితే అక్కడ, బండి పార్కింగ్ అయితే అక్కడ పెట్టాలి. కార్ పార్కింగ్ వాళ్ళకైతే కొంచెం పక్కనే, వాళ్ళైనా సరే అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ప్రతిసారి ఏయో ఒక ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు కూడా Thailand అని చెప్పి ఏదో ఎగ్జిబిషన్ జరుగుతుంది అక్కడ. అక్కడికి వెళ్ళి ఏమున్నాయి ఏంటి అనేది చూద్దాం. నాలుగు రోజులు జరుగుద్ది అంటే అది. ఈ వీకెండ్ ఈరోజు Friday, Saturday, Sunday, Monday, Tuesday వరకు ఉంటుంది అనుకుంటా. చూద్దాం అసలు ఏముంటాయి అనేది. ఇక్కడ Thailand వాళ్ళు ఉన్నారు. Thailand వాళ్ళతో అందరూ ఫోటోలు దిగుతున్నారు. చూడండి గొడుగు ఎదిరిపోయింది. లోపల ఎంట్రన్స్కి స్టార్టింగ్లో ఎలా ఉంది, furniture fair Thailand international shopping festival అని చెప్పేసి. ఇక లోపలికి వెళ్ళి ఏముంది ఏంటనేది చూద్దాం. లోపలికి ఎంట్రీ అవ్వగానే వ్యూ ఇది. మొత్తం అక్కడేం ఫర్నిచర్లు, ఇక్కడేం డైనింగ్ టేబుల్, అటుపక్క ఏదో ఉంది. అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి హాలు మొత్తం అదే అనమాట. ఇది మొత్తం Thailand కి సంబంధించిన అన్నీ ఉంటాయంట. Thailand, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా చాలా దేశాలు ఉన్నాయంట. చూద్దాం లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి ఏమున్నాయని ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇక్కడ మొత్తం కూడా డైనింగ్ టేబుల్ సెటప్ ఉంది. ఇన్ని డైనింగ్ టేబుల్ ఎప్పుడు చూడలేదు ఒకటే చోట, మొత్తం డైనింగ్ టేబుల్లే. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. నాకు తెలిసి చాలా కాస్ట్లీ ఉంటాయేమో ఇవి, ప్రీమియం ఐటమ్స్ కదా. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత సన్నగా ఉంది. సన్నగా లేదులే, ఇక్కడ చెక్కారు, లోపల లావుగానే ఉంది.
పెద్ద ఇలాంటివి ఉండాలంటే కనీసం ఒక ఆరు ఏడు సెంట్లు పది సెంట్లు ఇల్లు ఉంటే అప్పుడు ఇంత పెద్ద డైనింగ్ టేబుల్ అవి పెట్టుకుంటే బాగుంటుంది. చిన్న చిన్నవి కూడా ఉన్నాయనుకోండి. ఇది చూడండి భలే ఉంది, ఎంత సింపుల్గా ఉందో. ఇలా జస్ట్ చెక్కది బాగుంది, రెస్టారెంట్ ఫీల్ వస్తుంది. ఇలాంటి వాటిలో కూర్చొని ఇంట్లో భోజనం చేస్తే. ఈ లోపల మనకి మ్యాజిక్ పాయింట్ అని ఒక స్టాల్ కనబడింది. ఈ స్టాల్లో వచ్చేసరికి మ్యాజిక్ సంబంధించిన అన్నీ ఉన్నాయి. బై దిఖాओ క్యా హై ఆప్కా పాస్.
ये देखिए इस तरह गेम्स है, जैसे green colour feather है, ये पेपर में रोल किया, मैजिक करेंगे कलर चेंज हो जाएगा।
okay, ఓ గ్రీన్ కలర్ పెడితే పింక్ అయిపోయింది.
ये देखिए एक येलो कलर है, ये सेम कलर आएगा, इसको भी वन टू थ्री बोलेंगे और ये कलर चेंज हो जाएगा।
ఫస్ట్ టైం వేసినప్పుడు కలర్ వచ్చింది, మళ్ళీ వేరే కలర్ వచ్చింది, లోపల ఏం లేదు. భలే ఉంది ఇది.
ये देखिए ब्लैंक पैड है, ये खाली बुक है, ये बस इसको फूक मारना है, वाह मनी आ जाएगी, दोनों साइड मनी
ఇది చూడండి, ఇందులో ఖాళీ బుక్. ఉఫ్ హే ఏ ఒరిజినలే.
<laughs> ओरिजिनल भी बना। ये देखिए एक छोटा सा बॉल है ये, बस वन टू थ्री बोलना है, चिकन आ जाएगा।
చూ చిన్న బాల్ ఉంది. ఓహో
मैजिक गेम्स। देखिए टू कार्ड है, एक स्टिक कार्ड्स के ऊपर रखना है, हवा करेंगे फ्लाई हो जाएगा, वापस हवा के नीचे आ जाएगा फ्लोटिंग कार्ड।
రే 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 చూసారా అది గాల్లోకి ఎలా ఎగిరిందో?
ये देखिए कि ये फाइव कार्ड है मेरे पास, आप कोई भी एक पसंद करना है, आप बस मैजिक करेंगे और ये सब सेम हो जाएगा, कोई दूसरा कार्ड ही नहीं है, सब एक ही कार्ड है, ये दोनों साइड सेम होते हैं।
ఇదేమో ఫైవ్ కార్డ్స్ ఉన్నాయి. జే ఓడి అన్నీ ఎలా రా మారిపోయినాయి కళ్ళ ముందే.
ये देखो एक मेरे पास एक रोप है, नॉर्मल रोप है ये,
ఇది చూడండి తాడు చూడండి, నార్మల్ రోపు.
ये सीजर है, आपने इसको cut करना है, इधर से काटना है, ये सीजर है, आप काट दीजिए इसको,
Scissor కట్ కట్ చేయమంటున్నాడు ఆయన మనల్ని. కట్ చేస్తున్నాను, ఒక సెకండ్. కట్ చేసా.
टू पीस हो जाएंगे, एक नोट लगाएंगे इसको, सॉलिड नोट, आप पकड़ लीजिए इसको, इधर से आप पकड़ लीजिए,
టూ పీస్ హోగా, మూడేసాడు. పట్టుకో.
फूक मारना है इसको, ये जॉइंट हो जाएगा।
ఉఫ్ రే ఏ ముడేసాంగా ఇక్కడ మనం, ముడేసింది లేదేంటి?
तो इस तरीके के आपको बॉक्स के अंदर मिलते हैं। ये एक मैजिक और दिखाता हूँ, आपके पास कोई मनी है हंड्रेड टू हंड्रेड वापस दूंगा आपको।
టీకే ఇవన్నీ ఏ నోట్ ఏమైనా ఉందా? హండ్రెడ్ రూపీస్ నోటు ఇస్తున్నాం, ఒక నిమిషం. హండ్రెడ్ రూపీస్ నోట్ ఇవ్వు. హండ్రెడ్ రూపీస్ నోట్ ఇస్తున్నా.
ये देखिए हंड्रेड रुपीज़ मनी है ये आपका, इसका नंबर है ये देखिए eight R P.
number క్యా high? Eight R P yes.
ऐसा फोल्ड करना है, ऐसे one two and three fold करने के बाद मनी पे आपके इधर रख लेना है, वन टू थ्री बोलेंगे, हवा किया गायब हो जाएगा, किसी का भी मनी गायब कर सकते हैं।
Okay. డబ్బులు రే
तो इस तरीके के आपको गेम्स इसके अंदर आते हैं।
సర్లే అన్న, ఎంత బాగానే ఉంది డబ్బులు.
आपका मनी मेरी पॉकेट में है सर, पॉकेट में जाएंगे और इसको वापस भी निकाल सकते हैं। तो ये देखिए ये सेम है ना आपका ये तो इस तरीके के गेम्स आपको मिल जाते हैं बॉक्स के अंदर।
how bro కైసా భయ్యా? ఎయిట్ ఆర్పిఎస్ ఈ గేమ్స్ అన్ని. ఏ బాక్స్ కిतना?
ये इलेवन आप पूरा सेट लेते हैं थाउजेंड टू हंड्रेड का है, इसमें एक बेसिक है, ये सेवन फिफ्टी का आता है, इसमें फिफ्टीन items है और इसके अंदर टेन आइटम्स है, two types thousand two hundred.
हाँ okay, seven fifty ten items. ये कितना ये box? Thousand two hundred.
ఇవన్నీ ఒక బాక్స్లో ఉంటాయి. అంటే ఈ బాక్స్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్, ఇది వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్. ఓకే, ఇదిగోండి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఆర్డర్ కావాలని పంపిస్తారు అనుకుంటా, డెలివరీ కావాలని. చూడండి ఈ లోపల చూసుకుంటే మనకి ఇక్కడ కాన్పూర్కి సంబంధించిన, ఇండియాకి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇక్కడ Odisha paintings, hand bags, next king size bed covers అంట, షూ మార్ట్స్, షూ క్యాబిన్స్. ఇవి మనకి అపార్ట్మెంట్లో పెడతారు చూసారా, అవి స్పేస్ తక్కువ ఉండి ఇలా ఫోల్డ్ చేస్తే పైకి వెళ్ళిపోతాయి. ఇలాగ ఈ రకమైనవి చాలా ఉన్నాయి ఇక్కడ. దగ్గర దగ్గరగా ఒక నలభై యాభై స్టోర్లు ఉన్నాయి. చూడండి భలే ఉంది.
Yeah, this is super brick, sir. Uh, for kids.
Okay
Inside we are giving one hundred eleven pieces.
okay
Kids can make one thousand plus design. So basically the thing is you are getting one machine here and you have to put one Duracell in it. On and off.
okay yes
These are the blocks. According to your choice, you can design this box and then you can connect that battery at last and it will start working like this.
इसके साथ okay
So kids can make car, bus, train, park, aeroplane, robot, kuch bhi.
okay A box कितना भैया?
It comes from eight fifty rupees, sir.
Eight fifty rupees. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటే దాంతో ఈ Designs అన్నీ డిజైన్ చేసుకోవచ్చు అంట చిన్నపిల్లలు.
one thousand designs. You can make one thousand designs.
ఒకటి ఒకటి మాత్రం బ్యాటరీ వేసుకుంటే దానికి కనెక్షన్ ఇస్తే మనకి ఎలా కావాలో అలా క్రియేట్ అవుతుంది అనమాట. బాగుంది ఇది. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలకైతే పర్ఫెక్ట్ ఉంటుంది.
Age three plus.
ఇవన్నీ Thailand వాళ్ళు పట్టుకునే గొడుగులు అనుకుంటా. చాలా బ్యాగులు కూడా ఉన్నాయి. హాయ్ స్వాదికానా? స్వాదిక స్వాదిక ఏ బెలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడేమో Thailand ఫ్లవర్స్, Thailand అంట. ఇది చైన్స్ లేడీస్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకి హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ ఉంది, థౌజండ్ రూపీస్ కూడా ఉంది. శాండీకి ఆల్రెడీ చంద్రముఖి ఎక్కేసింది. ఇదిగోండి చంద్రముఖి ఎక్కిన దానిలో బిహేవ్ చేస్తుంది. సారీ, ఇక్కడ మొత్తం లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి కదా, ఇవి చూడగానే మొత్తం ఆడవాళ్ళు వస్తే ఇక్కడ చంద్రముఖిలు అయిపోతారు. అన్నీ చాలా ఉన్నాయి. ఇయర్ రింగ్స్, తలకు పెట్టుకునే రిబ్బన్స్, ఇయర్ రింగ్స్ చూడండి భలే ఉన్నాయి. చిన్న చిన్న ఇయర్ రింగ్స్, బ్లింక్ అవుతుంది.
ఒక్క ఇయర్ రింగ్స్ అయినా కొనివ్వు టైగర్ నాకు. ఒక్క ఇయర్ రింగ్స్ అయినా కొనివ్వు టైగర్.
వెళ్ళు వెళ్ళు పని చూసుకో, కొనివ్వాలంట కొనువ్వాలి. ఈ ఏమో తలకు పెట్టుకునే రిబ్బన్స్ లేడీస్ మొత్తం అన్ని కంట్రీలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి Thailand, Thailand ఎదురు చూసుకుంటే ఆఫ్ఘనిస్తాను. ఇక్కడ కొన్ని బౌల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. మంచి సౌండ్ వస్తున్నాయి. టిబెటన్ బెల్స్ అండ్ థింగ్షా బెల్స్ అంట. బ్రో తెలుగు వచ్చా?
తెలుగు వస్తుంది.
వస్తుందా? ఓకే, ఎక్స్ప్లెయిన్ ఏమైనా చేయగలరా?
ఓకే, ఇవి ఇవన్నీ sound instruments, relaxation and concentration.
Okay
ఇవి పురాతన కాలంలో స- నాద యోగా ఆర్ ఇప్పుడు సౌండ్ థెరపీ, సౌండ్ హీలింగ్గా పిలుస్తున్నారు.
ఓకే
దీంట్లో చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ప్రతి ఇన్స్ట్రుమెంట్ ఒక పర్పస్ ఉంటుంది.
ఓకే,
ఇవి వచ్చేసి టిబెటన్ బౌల్ అన్నమాట.
మీకు సౌండ్ ఎలా వినిపిస్తుందో చూస్తాను.
ఇది వైబ్రో అకౌస్టిక్ బౌల్ బౌల్ అంటారు.
ఎక్ సెకండ్.
వన్ ట్యాప్ మనకు వన్ మినిట్ సౌండ్ వస్తుంది. Just focusing on the sound మనం కంప్లీట్గా రిలాక్స్డ్ కామ్ స్టేట్లో వచ్చేస్తాము.
yeah, వస్తుందో వన్ మినిట్ వరకు అలా వస్తూనే ఉంటుందా?
ఎటువంటి యా వన్ మినిట్ వరకు ట్యాప్ చేసిన వన్ మినిట్ మనకు సౌండ్ అనేది మెల్లిగా తగ్గుతుంది.
ఓకే
అది దాని మీద ఫోకస్ చేస్తూ మనము వింటా ఉంటే. సో ఇది వచ్చేసి టింగ్షా బెల్. ఈ రెండింటికి మనం బ్యాలెన్స్ చేయాలి.
ఓకే,
Balance and just tap, one tap.
Oh
ఇది వచ్చేసి concentration, focus, memory and also any fatigue, laziness ఉన్న ఒక పర్పస్ ఉంది.
ప్రతి ఇన్స్ట్రుమెంట్కి ఒక పర్పస్ ఉంది, అది దేనికి యూజ్ అవుతుంది అనేది.
ఇప్పుడు మీకు టిబ్ టిబెటన్ బెల్ చూపిస్తాను.
Tibetan bell, okay, నార్మల్.
ఇది నార్మల్ బెల్ అండ్
ఓ పెరుగుతుంది సౌండ్, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఓ సో yeah yeah
సో ఇది ఒక ప్రాక్టీస్ అనమాట. Just two minute practice, కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాము. అండ్
బేసిక్గా రిలాక్సేషన్కి బాగా వర్కౌట్ అవుతాయి ఇవన్నీ కూడా.
యా రిలా అన్ని relaxation, concentration, focus, memory, deep meditative state. ఇది హ్యాపీ డ్రమ్.
ఓకే
దీంట్లో సెవెన్ మ్యూజికల్ నోట్స్ ఉంటాయి.
ఓకే. ఓ
ఇంక నేనేం కొనుక్కోండి డాడీ మీకు.
మేం మేం చేసిన అలానే వస్తుందా, మీరు చేసినా వస్తాయా?
మీరు ఎవరైనా ఎలా అయినా ప్లే చేయొచ్చు. ఇలా ప్లే చేస్తే మనం క్రియేటివ్లీ మనం ఓన్ మ్యూజిక్ మనం క్రియేట్ చేయడం జరుగుతుంది.
యా.
దాంట్లో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయి ఒక మెడిటేటివ్ స్టేట్లో వచ్చేస్తారు.
ఓ అబ్బా, వింటుంటే ఎంత ప్రశాంతంగా ఉందో ఇది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఓ
నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర వస్తుంది, నిజంగా నిద్ర వస్తుంది అది వింటుంటే. సూపర్. మనకి ఇదే ఎగ్జిబిషన్లో థర్డ్ రోలో ఉందన్నమాట ఇది, టెంపుల్ వైబ్స్ బియాండ్ సౌండ్ అని. చాలా పీస్ఫుల్గా ఉంది. ఓకే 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 ఓకే. ఇక్కడ ఇలా ఇక్కడ కనిపించేవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎవరైనా వస్తే హ్యాపీగా వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసి నచ్చితే కొనొచ్చు. యా, ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాల్నట్స్, ఖర్జూరం చూడండి ఎంత ఉందో, చిన్న సైజు. ఏ గయా భయ్యా, బ్లూబెర్రీలు, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట మనకు కావాల్సినవి అన్నీ. అదే మనం ఎప్పుడు తినలేనివి కూడా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవి అన్నీ.
ఇదేంటి తెలుసా? ఆరెంజ్
ఆరెంజ్ ఆరెంజ్ ఇవి స్ట్రాబెర్రీ చాలా ఉన్నాయి.
ఒకటి
అక్కడేమో డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల డ్రై ఫ్రూట్స్, చిన్న చిన్న బాదం పప్పు, కొంచెం పెద్ద సైజు, దానికన్నా పెద్ద సైజు పిస్తా, నెక్స్ట్ అక్కడికి వచ్చేసరికి కాజు, ఇలా చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. నెక్స్ట్ ఇవి డ్రై ఖర్జూరం అనుకుంటా, అదేమో కిస్మిస్, కిస్మిస్ ఇలా చాలా ఉన్నాయి. ఇక్కడ టర్కిష్ బక్లావా, టర్కీకి సంబంధించిన బక్లావాలు దొరుకుతున్నాయి, చాలా ఫేమస్. మనం ఎలాగో టర్కీలు అవి వెళ్ళి తినలేము కాబట్టి. భయ్యా
Tell them your dream dessert.
Cream dessert, dream dessert, ఇది చాలా మందికి డ్రీమ్ డిజర్ట్ కూడా అంట.
Dream dessert.
బక్లావాలకు చాలా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. టేస్ట్ చేసి కొనుక్కోవచ్చు మనకు కావాలితే. అడుగు
ఇందాక నుంచి అక్కడ నుంచి అడుగుతుంటే ఎవ్వరు ఇవ్వలేదు తెలుసా, వీళ్ళు ఇచ్చారు.
కొనుక్కో మరి, అయితే ఇచ్చారు కదా. టేస్ట్ ఎలా ఉంది చెప్తుంది.
ఎలా ఉంది? బాగుందా? ఇవన్నీ ఉన్నాయి చాలా. మనకి ఏంటంటే ట్రై చేసి తినచ్చు అనమాట. ట్రై చేసి నచ్చితే కొనుక్కోవచ్చు. బాగుంది కాన్సెప్ట్, బాగుంది. నచ్చితే కొనుక్కోవడం అనేది బాగుంది. ఇంకా సూపర్ ఉంది బక్లావా. బా వస్తే మాత్రం పక్కా ట్రై చేయండి అది. బో ఈ రో మొత్తం కూడా లేడీస్ బట్టలు అనమాట. పంజాబీ డ్రెస్సులు, శారీసు, బాబోయ్ చాలా ఉన్నాయి. ఆ చివరి ఆ చివరి వరకు ఉన్నాయి మొత్తం అవన్నీ స్టాల్స్ అటు ఇటు. వద్దులే వెళ్ళొచ్చు. ఇక్కడికి ఆడవాళ్ళు వస్తే ఆడవాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, ఓపిక అన్నీ ఉన్నాయి కాబట్టి తిరుగుతారు. మగవాళ్ళు వచ్చారంటే ఓపిక కావాలి, దాంతోపాటు జోబులో డబ్బులు కూడా కావాలి. చాలా ఉన్నాయి. ఆడవాళ్ళకి ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది. వాళ్ళు కొనుక్కోవాలనుకున్నప్పుడు మనం ఇప్పించాలి కాబట్టి అన్నీ అన్నాటికి డిసైడ్ అయ్యి ఈ వీకెండ్ చక్కగా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే బిగ్ సైజు ఖర్జూరం ఉంది, అది టేస్ట్కి ఇస్తున్నారనమాట. టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే ఒక కిలో వచ్చేసరికి త్రీ థౌజండ్ అంట. చాలా. ఇదేమో ఇది కూడా ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిందే. చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ. బాదం పప్పు చిన్న సైజు, పెద్ద సైజు, పొడుగువి ఇవి చూడండి. ఇవి మొత్తం ఇరాన్ కంట్రీకి సంబంధించిన స్టైల్ ఫర్నిచర్ అనమాట. మొత్తం ఇక్కడ చూసుకుంటే ఇది భలే ఉంది చూడండి. వాటర్ అలా వస్తున్నాయి, అలా పైనుంచి ఒక దాని నుంచి అలా వాటర్ వస్తుంది. ఇది వాటర్ కనెక్షన్ ఏమి ఉండదంట, జస్ట్ ఒకసారి వాటర్ పోసుకుంటే అలా వస్తుందంట. చాలా ఉన్నాయి గార్డెన్లో పెట్టుకునే డిజైన్లు అనమాట అన్నీ. ఇక్కడేమో బుద్ధుడి విగ్రహం, ఇక్కడ బుద్ధుడి విగ్రహం. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ వాటర్ సౌండ్ అలా వింటూ ఉంటే ఏదో ఎక్కడ కొండల మీద అలా జలపాతాలు పడితే చూసారా, ఆ ఫీల్ వస్తుంది చెవులకి. చూడండి ఇక్కడ నుంచి పొగ చూడండి ఎలా వస్తుందో. ఇది చైర్ అంటే ఇది <laughs> ఇప్పుడు భలే ఉంది చైర్. ఇక్కడ ఇరానీ కార్పెట్లు ఉన్నాయి. నా ఇళ్ళల్లో ఇవి పెట్టుకుంటే భలే ఉంటాయి. మా ఇంట్లో ఇల్లు కడితే మంచి ఇల్లు, అందులో పక్కా ఈ కార్పెట్స్ ఉంటాయి అన్నమాట కింద హాల్లో. అవి కూడా ఉన్నాయి ఇక్కడ. మనకు లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్లో మెయిన్ ఇవే ఉన్నాయి చూడండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదేంటంటే లైక్ ఎగ్జిబిషన్. ఇక్కడికి వచ్చి మనకి ఏదన్నా మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని మనం కాస్ట్ అయ్యి అడిగి వీళ్ళకి నచ్చిందైనా చేసిస్తారు, లేకపోతే ఇక్కడ ఉన్నదే సేమ్ ఎలాంటిదే కావాలన్నా ఇస్తారనమాట. ఇక్కడ చైర్ ఉంది, ఆ చైర్ మీద కూర్చున్నా. ఈ స్పెషాలిటీ చూడండి, ఈ చైర్కి నార్మల్గా ఊగుద్ది, దాంతోపాటు ఇక్కడ మొబైల్ ఏమన్నా పెట్టుకుని చక్కగా ఛార్జింగ్ పెట్టుకుని, ఇది వైర్లెస్ ఛార్జర్ అనుకుంటా, ఛార్జర్ పెట్టుకుని హ్యాపీగా ఇలా కూర్చుని ఊగుతూ అలా ఎంజాయ్ చేయొచ్చు. భలే ఉంది చైరు. ఇక్కడ దూదు రబడి ఇవన్నీ ఉన్నాయి, ఫుడ్ కూడా ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కూడా. రబడి వాళ్ళ the kulfi man అంట, చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఎవరన్నా ఏమైనా కావాలంటే వచ్చి టేస్ట్ చూసి పట్టుకెళ్ళొచ్చు అనమాట. ఆడుగుల స్పెషల్ బెల్లం హల్వా ఉంది. ఈ హల్వా చాలా యూజు, ఆటగాళ్ళకైతే ఇంకా యూజు. అది మన వెబ్సైట్లో పెడదాం అనుకుంటున్నాం. అది టూ మంత్స్ వరకు ఉంటుందంట తయారైన తర్వాత. మన వెబ్సైట్లో పెడితే మీరు కూడా హ్యాపీగా ఆర్డర్ ఇవ్వచ్చు. అది డైరెక్ట్ మాడగూల అది ఏదో ఉంటుంది కదా, ఆ మాడగూల అనే ఏరియా దగ్గర నుంచి తెప్పిద్దాం అనుకుంటున్నాం. వరుసగా ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అనమాట చివరి వరకు. అటుపక్క మొత్తం ఏమో ఫర్నిచర్లు, ఇంకా ఏమంటారు లేడీస్ షాపింగ్ సంబంధించి ఉన్నాయి. ఈ ఈ లైన్ మాత్రం ఓన్లీ ఫుడ్కి సంబంధించినవి. బయటకు వచ్చేసాం మాయ. వచ్చినప్పుడు ఎంత ఎండ ఉందంటే ఎలా రా బాబు ఈ ఎండలో వెళ్ళేది అనుకున్నాం, కానీ ఇప్పుడు క్లైమేట్ చూడండి మొత్తం చల్లగా అయిపోయింది. అసలు ఎంత గాలి వస్తుందో, మొత్తం బట్ట కనబడిపోతుంది ఎగురుతుంటే.
ఉన్నది కనపడుతుంది రా, తప్పదు, ఇంకేం చేయలే.
ఓ ఫుల్ గాలి వచ్చేస్తుంది. అది ఇలా ఉండాలి క్లైమేట్. ఎండలు ఎంత ఆనందంగా ఉన్నాయి. అరే త్వరగా ఇంటికి వెళ్ళలేదు అనుకో వర్షం దొబ్బుద్ది.
చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ.
ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం పద. ఇంటికి వెళ్ళే కలుస్తాను మళ్ళీ మిమ్మల్ని.